లెంటులోని మూడవ దినమునకు మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈ మూడవ దినము మనం నేర్చుకునే పాఠ్యాంశం ఏమిటి అంటే the prodigal son returns. కాబట్టి ఈ ప్రాడిగల్ సన్ అనగా తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు తిరిగి రావడం. లూకా సువార్త 15వ అధ్యాయము, లూకా సువార్త 15వ అధ్యాయం 11 నుండి గనక మనం చూద్దాం. లూకా సువార్త 15వ అధ్యాయం 11 నుంచి, మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తర్వాత చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూర దేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేస్తున్న తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలంలోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలి వండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను. లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగా నీ ఎదుట పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకుంటూ యోగ్యుడును కాను, నన్ను నువ్వు కూలి వారిలో ఒకనిగా పెట్టుకునమని అతనితో చెప్పెను అనుకొని లేచి తండ్రి వద్దకు వచ్చెను. వాడు ఇంకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి వాని పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. కాబట్టి ప్రియమైన వాళ్ళ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ the prodigal Sons return, తప్పిపోయిన కుమారుడు తిరిగి రావడం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నువ్వు ఒకసారి ప్రశ్నించుకో, నువ్వు తప్పిపోయావేమో ఆత్మీయ జీవితంలో, ఒకవేళ వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవితంలో ఒక కుమారుడుగా లేదంటే ఒక భర్తగా, ఒక తండ్రిగా నీ బాధ్యతను మర్చిపోయి నువ్వు తిరుగుతున్నావేమో. ఈ లెంట్లో నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నువ్వు తిరిగి మరలా నీ బాధ్యతను నువ్వు గుర్తించాలి. ఆ చిన్న కుమారుడు దూరంగా పారిపోయాడు, దుర్వ్యాపారం చేసి తన ఆస్తి అంతా పాడు చేసుకున్నాడు, అంత నష్టాన్ని మిగిల్చాడు, అంత బాధను మిగిల్చాడు. అయితే ఆడికి బుద్ధి వచ్చినప్పుడు తన ఇంటికి తాను రావడాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, నీ జీవితంలో నువ్వు చేసే పనులు బట్టి నీకు బుద్ధి రావాలి, పశ్చాత్తాపం రావాలి. ఎంతకాలం ఆ వ్యసనాల చేత ఉంటావు? ఎంతకాలం బాధ్యత లేకుండా తిరుగుతావు? ఎంతకాలం ఇంకా అలాగే కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉంటావు? ఎంతకాలం నీ కుటుంబానికి దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటావు? ఈరోజు ఆ తప్పిపోయిన కుమారుడు తిరిగి రావడాన్ని మనం చూస్తున్నాం. ఆ తండ్రి యొక్క ఆ అద్భుతమైన ప్రేమను మనం చూస్తున్నాం. ఆ తండ్రి కంటే మన పరలోకమందున్న తండ్రి ఇంకా గొప్పవాడు. ఆయన నిన్ను ఇంకనూ ప్రేమిస్తున్నాడు. ఆయన నీ గురించి ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మన పరలోక తండ్రి యొక్క ప్రేమను గుర్తించి ఆయన మన కొరకు ఎదురు చూస్తున్నారు కనుక ఆయన అద్భుతమైన ప్రేమ, ఆయన క్షమించే గుణము ఈ భూమి మీద యేసు చేయగలిగినట్టుగా ఇంకెవరు చేయలేరు. కాబట్టి ఈ లెంట్ కాలంలో నీవు నీ జీవితాన్ని నువ్వు సరి చేసుకొని తిరిగి పశ్చాత్తాపంతో నీ ఇంటికి వచ్చినప్పుడు నీ జీవితం మరలా సంతోషదాయకంగా మారుతుంది. కాబట్టి నేడే పాత జీవితాన్ని విడిచిపెట్టి మరలా నువ్వు దేవునిలోనికి, ఆత్మీయ స్థితిలోనికి నువ్వు వచ్చి చూడు. గొప్ప కార్యాలు ప్రభు నీ జీవితంలో చేస్తారు. దేవుడు నిన్ను దీవించును గాక.